ఫ్రెండ్స్, ఫైనల్లీ ఆగస్ట్ నెల అయితే రాబోతుంది. జూన్ అంత పెద్ద లాంచెస్ అయితే ఏం లేవు, కానీ జూలై మాత్రం ఫుల్లీ ప్యాక్డ్. ఈవెన్ దో ఇప్పుడు రేపు థర్టీయత్ కూడా మరికొన్ని మొబైల్ ఫోన్స్ అయితే మన ఇండియాలో లాంచ్ కాబోతున్నాయి. బట్ అన్నిటికంటే ఆగస్ట్ నెల చాలా ఎక్సైటెడ్ గా ఉంటారు. ఎందుకంటే ఆగస్ట్ నెలలో మనకు వచ్చేటప్పటికి గూగుల్ కి సంబంధించినటువంటి పిక్సెల్ ఫోన్స్ ఏవైతున్నాయో అఫీషియల్ గా లాంచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సెప్టెంబర్ లో వచ్చేటప్పటికి మీకు తెలిసిందే యాపిల్ ఫోన్స్. నిజంగా చెప్పాలంటే ఈ ఫెస్టివల్ సీజన్ కల్లా, అంటే దివాళీ కల్లా మెజారిటీ ఆఫ్ the brands అన్ని కూడా రేస్ లో వాళ్ళ మొబైల్ ఫోన్ ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్క మొబైల్ ఫోన్ కూడా ఈ టూ త్రీ మంత్స్ లోనే ఎక్కువగా లాంచ్ చేస్తాయి. అండ్ ఆగస్ట్ నెలలో కేవలం మన గూగుల్ ఒక్కటే కాదు, even Samsung, Vivo, Oppo, Lava, Infinix కూడా వీళ్ళకి సంబంధించినటువంటి స్మార్ట్ ఫోన్స్ అయితే అఫీషియల్ గా లాంచ్ చేయబోతున్నాయి. అవేంటి, వాటి కథ కల్మషం గురించి ఈ రోజు వీడియోలో డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం. Hi, this is Vasu again signing in. Welcome to my channel VaasuTechVlogs. First of all మనము గూగుల్ కి సంబంధించినటువంటి పిక్సెల్ ఫోన్స్ గురించి మాట్లాడుకుందాం. సో గూగుల్ పిక్సెల్ ఫోన్స్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే picture perfect camera centric smart phones అని చెప్పి. అండ్ ఏఐలో వీళ్ళు చాలా పెద్ద పీట అయితే పోతున్నారు. ఈసారి వీళ్ళు మేజర్ గా కీ షిఫ్ట్ ఏదైనా జరుగుతుంది అని అంటే గూగుల్ కి సంబంధించినటువంటి టెన్సర్ చిప్ లో. ఎస్, మీరు వింటున్న నిజమే. ప్రీవియస్లీ దాకా అంటే గూగుల్ నైన్ సిరీస్ దాకా కూడా ఈ టెన్సర్ చిప్ ని Samsung ఫోన్స్ అయితే మ్యానుఫ్యాక్చర్ చేసేది. అఫ్ కోర్స్ వాళ్ళ ఎగ్జినోస్ ఫోన్స్ లో ప్రాసెసర్స్ ఏ రకంగా హీట్ అవుతుంటాయి, సేమ్ హీట్ ఇందులో కూడా అవుతూ ఉంటాయి. బట్ ఈసారి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ మొత్తాన్ని కూడా గూగుల్ టిఎస్ఎంసీ కి షిఫ్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ టిఎస్ఎంసీ లో అది కూడా త్రీ నానోమీటర్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టాకోర్ ప్రాసెసర్స్ ఇవి. రీసెంట్ గా లాంచ్ చేసినటువంటి Qualcomm Snapdragon eight elite processor కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. అఫ్ కోర్స్ దీంట్లో కొంచెం వామ్ అవుతూ ఉన్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా వీళ్ళు ఓవర్కమ్ అయితే చేస్తున్నారు. బట్ ఈసారి దీంట్లో మరింత బెటర్ గా మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందంటే. అండ్ ఈ ఈవెంట్ వచ్చేటప్పటికి వీళ్ళు ఆగస్ట్ ట్వంటీన మన ముందుకైతే తీసుకొని రాబోతున్నారు. అండ్ ఇన్ స్టోర్ లో ఇదే ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ కి అఫీషియల్ గా వీళ్ళు తీసుకొని రాబోతున్నారు. మన ఇండియాలో కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ గా దీన్ని త్వరగా లాంచ్ చేస్తారు. చాలా మంది అంత పెద్ద ఎక్సైట్మెంట్ అంటే యాపిల్ కున్నంత ఎక్సైట్మెంట్ లేదా Samsung ఉన్న ఎక్సైట్మెంట్ అయితే ఉండదు. బట్ దీనికంటూ సపరేట్ గా కొంత ఫ్యాన్ బేస్ కూడా ఉంది. దీంట్లో మనకి బార్ మోడల్ లో మూడు మొబైల్ ఫోన్స్ ఉండబోతున్నాయి. టెన్, అలాగే టెన్ ప్రో, అలాగే టెన్ ప్రో ఎక్స్ఎల్ కూడా మనం ముందు తీసుకుని రాబోతున్నారు. స్క్రీన్ సైజ్ మాత్రమే డిఫరెన్స్ ఉంటాయి. మెజారిటీ ఆఫ్ the things మనకి ప్రోలో నాన్ ప్రో వేరియంట్ లో వచ్చేటప్పటికి కెమెరా లెన్స్ లో మనకి డిఫరెన్షియేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో మీకు వచ్చేటప్పటికి సిక్స్ పాయింట్ త్రీ ఇంచెస్, అలాగే సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్, అలాగే సిక్స్ పాయింట్ నైన్ ఇంచెస్ కి సంబంధించినటువంటి ఓలెడ్ డిస్ప్లే. అలాగే స్టాండర్డ్ వేరియంట్ అంటే లైక్ నాన్ ప్రో వేరియంట్ వచ్చేటప్పటికే మీకు fifty plus twelve mega pixel camera తెస్తే, వేర్ మనకి ప్రో మోడల్స్ లో వచ్చేటప్పటికి fifty plus forty eight plus ten mega pixel pro modes లో తీసుకొని రాబోతున్నారు. అలాగే అన్నిటిలో కూడా standard five thousand m A h of the battery, forty five watts of fast charging. ఎందుకంటే వీటిలో మనకి ఎక్కువగా ఛార్జింగ్ బ్యాటరీస్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయరు. అన్నిటిలో కూడా standard five thousand m A h of the బ్యాటరీనే మనం ముందు తీసుకొని రాబోతున్నారు. ఇక ఫోల్డ్ ఫోన్ కూడా ఒకటి తీసుకొని రాబోతున్నారు కదా, గూగుల్ టెన్ ఫోల్డ్ అనేటువంటి పేరుతో. దీంట్లో ఎక్స్టర్నల్ డిస్ప్లే వచ్చేటప్పటికి సిక్స్ పాయింట్ ఫోర్ ఇంచెస్, అలాగే ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో ఇది ఎయిట్ ఇంచెస్ కింద మనకు రావడం జరుగుతుంది. టెన్సర్ జీ ఫైవ్ చిప్ నే మనకి ఇందులో అయితే యూస్ చేస్తున్నారు. And triple camera lens setup, fifty mega pixel plus twelve mega pixel plus ten mega pixel. అలాగే Four thousand six hundred m A h of the బ్యాటరీతో పాటు forty five watts of fast charging technology తోటి మనకి మొబైల్ ఫోన్ అయితే తీసుకొని రాబోతున్నారు. అండ్ దీని ప్రైసింగ్ కూడా మనకేం తక్కువ బెటర్, సుమారుగా లక్ష యాభై లక్ష అరవై వేల రూపాయల దాకా తీసుకొస్తూ ఉంటారు. ముఖ్యంగా కెమెరా సెంట్రిక్ గా ఏని బాగా ప్రొడక్టివిటీగా యూజ్ చేయాలనుకుంటున్న వాళ్ళకి వీటిని ఫోకస్డ్ టార్గెటెడ్ కింద తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఎనీవే, మీలో ఎంతమంది గూగుల్ పిక్సెల్ కోసం వెయిట్ చేస్తున్నారు? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక Samsung ఒక సర్ప్రైజ్ ఎంట్రీని అయితే ప్లాన్ చేసింది, Samsung S twenty five fan edition. Yes, మీరు వింటే నిజమే. సో దీంట్లో మీకు వచ్చేటప్పటికే ఎగ్జినోస్ కి సంబంధించినటువంటి ప్రాసెస్ తీసుకొని రాబోతున్నారు. Two five double zero triple camera lens setup, fifty plus twelve plus eight megapixel, four thousand nine hundred m A h of the బ్యాటరీతో పాటు forty five watts of fast charging technology. ఈసారి ఫార్టీ ఫైవ్ వాట్స్ ఏదైతే ఉందో స్టాండర్డ్ మన ముందు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈసారి యాపిల్ లో కూడా మనం ఇదే ఆ స్టాండర్డ్ ఛార్జింగ్ టెక్నాలజీ చూసినా ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే లేదు. బేసిక్ గా ఈ ఎఫ్ఈ సిరీస్ అన్నిటిలో కూడా మనకి ఎలా ఉంటుందనంటే ఫ్లాగ్షిప్ కి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ ఉంటాయి, బట్ మనకి ప్రైసింగ్ ఓరియంటెడ్ గానే మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక mid August, mostly August fifteenth or August seventeenth లో మనకి ఒప్పో తరఫు నుంచి మరొక మొబైల్ ఫోన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అండ్ దీని పేరు వచ్చేటప్పటికే ఒప్పో కే థర్టీన్. సో దీన్ని సుమారుగా ఇరవై వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లో లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ కి సంబంధించినటువంటి AMOLED one forty four hertz screen refresh rate తో Qualcomm Snapdragon eight S Gen four processor తో triple camera lens setup fifty plus eight plus two megapixel. దీంట్లో కూడా వెళ్ళి టూ వదలరు అనుకుంటా. Seven thousand m A h of the battery. ఒకప్పుడు మనం ఐదు వేలు స్టాండర్డ్ గా చూసేవాళ్ళు, ఇప్పుడు ఏడు వేల ఎంఏహెచ్ స్టాండర్డ్ గా చూస్తున్నాం, which comes with eighty watts of fast charging technology. So ఇరవై వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లో మంచి టక్ ఆఫర్. ఇంకా చెప్పాలంటే పోకో ఎఫ్ సెవెన్ కి టఫ్ కాంపిటీషన్ తో ఈ మొబైల్ ఫోన్ మనం చూసినా ఆశ్చర్యపడాల్సిన లేదు. సుమారుగా ఇరవై వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లోనే ఇది లాంచ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక వివో దగ్గర నుంచి వి సిక్స్టీ మొబైల్ ఫోన్ కూడా మన ముందుకైతే తీసుకొని రాబోతున్నారు. Six point eight two inches కి సంబంధించినటువంటి one twenty eight screen refresh rate, Qualcomm Snapdragon seven S Gen two processor తో పాటు డ్యూయల్ ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరా, అలాగే ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాతో పాటు six thousand five hundred m A h of the battery and ninety watts of fast charging టెక్నాలజీతో ఈ మొబైల్ ఫోన్ అనేది ఆగస్ట్ పన్నెండో తారీఖు మన ఇండియాలో లాంచ్ కాబోతుంది. దీని ప్రైసింగ్ సెగ్మెంట్ కూడా వివో గురించి నేను మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయల బడ్జెట్ లో, ఎందుకంటే వి సిరీస్ కాబట్టి. మరి దీంట్లో ప్రో వచ్చేటప్పటికి మరి ఎంత తీసుకెళ్తారో ఏమో, we need to wait and see. ఇక ఇదే వివో దగ్గర నుంచి Y four hundred mobile phone కూడా లాంచ్ కాబోతుంది. సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లో six point seven eight inches కి సంబంధించినటువంటి AMOLED display, అలాగే five thousand five hundred m A h of the బ్యాటరీతో పాటు hundred watts of fast charging technology, dual cameras, fifty plus మళ్ళీ టూ మెగా పిక్సెల్. వీళ్ళకి ఏమవుతుందో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఇది ఆగస్టు ఫోర్త్ అఫీషియల్ గా మన ముందుకు లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. So premium display, ultra fast charging technology ఇలాంటివి వీటిని కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ మొబైల్ ఫోన్ ని లాంచ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక లావా దగ్గర నుంచి అగ్ని ఫోర్ మన ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉందంట. సిక్స్ పాయింట్ సిక్స్ ఇంచెస్ కి సంబంధించినటువంటి AMOLED display, MediaTek Dimensity Seven three double zero processor తో పాటు మనకి triple camera lens setup fifty plus eight plus two mega pixel and దీన్ని ఆగస్ట్ సెకండ్ వీక్ లో లాంచ్ చేసేటువంటి అవకాశం ఉందంట. అండ్ ఇవి కాకుండా ఇదే లావా దగ్గర నుంచి బ్లేజ్ డ్రాగన్, అలాగే బ్లేజ్ టూ, అలాగే Infinix G T thirty mobile phone ని కూడా ఇదే మంత్ లో లాంచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీటికి సంబంధించినటువంటి స్పెక్స్ యాజ్ ఆఫ్ now అయితే ఇంకా ఏం లీక్ కాలేదు. మోస్ట్లీ వచ్చిందంటే డెఫినెట్లీ మేము ముందుకు తీసుకొస్తాను. సో ఇవన్నీ కూడా గేమింగ్ ఆప్టిమైజ్డ్ గా హై రిఫ్రెష్ రేట్ తోటి వాల్యూ ఫర్ మనీ ప్రొడక్ట్స్ కింద మనం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ మంత్ మొత్తంలో మోస్ట్లీ లాంచ్ అయ్యేటువంటి మొబైల్ ఫోన్స్ అయితే ఇవే. సో ఇక రియల్మీ దగ్గర నుంచి ఆల్రెడీ ఫిఫ్టీన్ సిరీస్ కూడా మనం లాంచ్ అయిపోయింది ఇదే నెలలో. Redmi దగ్గర నుంచి మనకి Redmi fifteen series, Redmi fifteen series లో pro, pro plus, pro ultra max ఇంకేం చేస్తారేమో కానీ ఒకప్పుడు ఉన్నటువంటి పాపులారిటీ అయితే ఇప్పుడు ఈ Redmi కి చాలా వరకు తగ్గిపోయింది. మరి ఈసారి వీళ్ళు ఏం మ్యాజిక్ చేయబోతున్నారు ఏంటి అనేది we need to wait and see. పెద్దగా మార్పులు ఏం చేయకుండా చిన్న చిన్న మార్పులతో తీసుకొస్తున్నారు కాబట్టి పెద్దగా ఇన్నోవేషన్ లేదని చెప్పొచ్చు. సో వీటిని మార్చుకుంటే అవి కూడా బెటర్ గా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. So let's hope for the best. ఇక నేనైతే వీటన్నిటిలో కూడా సూపర్ ఎక్సైటెడ్ ఏంటి అంటే గూగుల్ పిక్సెల్ ప్రో అలాగే ఎక్సెల్ రెండింటి గురించి. ఫామ్ ఫ్యాక్టర్ లో ఈసారి గూగుల్ ఫోల్డ్ లో ఏం చేయబోతుంది అనేది let's wait and see. And Vivo V sixty series గురించి కూడా నేనైతే వెయిట్ చేస్తున్నాను. Let's hope for the best. But నేను పర్సనల్ గా ట్రై చేయాలనుకుంటున్నటువంటి మొబైల్ ఫోన్ మాత్రం Oppo K thirteen turbo. Maybe ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. If in case దీన్ని ఇరవై వేలు దారలే కానీ నాకు తెలిసినంత వరకు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. Let's hope for the best. So ఇవి ఫ్రెండ్స్ ఈ ఆగస్ట్ నెలలో మన ముందుకు లాంచ్ అవుతున్నటువంటి మొబైల్ ఫోన్స్ కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే. వీటన్నిటిలో మీరు ఏ మొబైల్ ఫోన్ కి ఎక్సైటెడ్ అయి ఉన్నారు let me no. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, comment చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.